Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు జిన్నారోడ్డు లోని ఉర్దూ మున్సిపల్ హై స్కూల్లో కడప జిల్లా అంధత్వ నివారణ సంఘం ఆధ్వర్యంలో నేత్రదాన పక్ష ఉత్సవాల సందర్భంగా ophthamic అధికారి కెజే రఘురామరెడ్డి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. 60 మంది 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు నేత్రదానం అవగాహన గురించి లిఖిత పరీక్ష నిర్వహించారు. ప్రథమ బహుమతి షేక్ మసూద్, రెండవ బహుమతి సి ఫర్నిసా, మూడవ బహుమతి కె హజీరా. వీరికి అలాగే పరీక్ష రాసిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు కూడా డిప్యూటీ DMHO Sivaprasad Reddy మరియు స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగినది. DMHO doctor Sivaprasad Reddy మాట్లాడుతూ శరీరములోని అన్ని అవయవాల కంటే కన్ను చాలా ప్రధానమని, అన్ని దానముల కంటే నేత్రదానం చాలా గొప్పదని, కావున ప్రతి ఒక్కరూ నేత్రదానం చేయడం వల్ల అంధులలోగా ఉన్నవారికి ప్రపంచాన్ని చూపించిన వారం అవుతాము. కావున మరణించిన 6 గంటల లోపు మన కంటిలోని నల్లగుడ్డు పొరని దానం చేసినట్లు అయితే పూర్తి అంధత్వంతో బాధపడే వారికి ఎంతోమందికి చూపు ప్రసాదించవచ్చని తెలిపారు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాలలో చేపట్టాలని రఘురామరెడ్డికి సూచన ఇచ్చారు. రఘురామరెడ్డి వారు మాట్లాడుతూ మరణం అనంతరం ఒకరు తమ కళ్ళను మట్టిపాలు చేయకుండా పూర్తి అంధత్వంతో బాధపడే ఇద్దరికి కంటి చూపు ప్రసాదించి పునర్జీవులుగా మార్చవచ్చని వారు తెలిపారు. కావున ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయడానికి ముందు రావాలని కోరుతూ ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయడానికి ముందుకు రావాలని కోరుతూ ప్రతిజ్ఞ చేయించారు. అన్ని దానములు బ్రతికున్న తర్వాత చేస్తాము, కానీ మరణించిన తర్వాత కూడా చేసే నేత్రదానంకు స్వచ్ఛందంగా పుణ్యఫలము లభిస్తుంది. నేత్రదానం చేయుటకు ముందుకు వచ్చిన AKTV news channel అధినేత ఎం ఉదయగిరి శివరాం అంగీకార పత్రాన్ని డాక్టర్ శివప్రసాద్ రెడ్డి వారికి ఇవ్వడం జరిగినది. అలాగే రఘురాం రెడ్డి తన అంగీకార పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగినది. డిప్యూటీ DMHO doctor Sivaprasad Reddy AKTV news channel MD Udayagiri శివరామును అభినందించారు. మన రాష్ట్రంలో నేత్ర నిధి కేంద్రాలు కర్నూలు, విజయవాడ, విశాఖపట్నంలో ఉన్నవి. మన రాయలసీమలో అలాగే కార్నియా సేకరణ కేంద్రాలు నంద్యాల, కర్నూలు, తిరుపతి, కడప జిల్లాలోని పులివెందులలో ఉన్నట్టు తెలిపారు. నేత్రదానం చెయ్యాలంటే మనం బ్రతికున్నప్పుడు ఒక పత్రములో సంతకం చేసి మన కుటుంబీకుల సభ్యులకు తెలపవలసి ఉంటుంది. ఆ అంగీకార పత్రమును ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్కు కానీ, ఆప్తామిక ఆఫీసర్కు కానీ, నేత్రనిధి నిర్వహణ అధికారులకు మనం ఇస్తే మంచిదని సూచించారు. మన మరణం అనంతరం మన బంధువులు, మిత్రులు ఫోన్ చేయాల్సిన నెంబర్లు 9966509364, మరొక నెంబరు 709320453. ఈ కార్యక్రమంలో హెల్త్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈ వెంకటేశ్వర్లు, ophthamic officer Raghuram Reddy, Teja head masters మరియు health supervisor are Jayamma, ANM Deepti, ASHA Ramadevi, ఇతర స్కూల్ సిబ్బంది, పిల్లలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా మున్సిపల్ ఉర్దూ హై స్కూల్ జిన్నా రోడ్ నందు ఈరోజు జాతీయ పక్ష నేత్రదాన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ గారు, మా రఘురామ్ రెడ్డి గారు, పిఎంఓ గారు, తేజ పిఎంఓ గారు, హెల్త్ ఎడ్యుకేటర్ వెంకటేశ్వర్లు గారు, జేఎంఓ సూపర్వైజర్ గారు, ఏఎన్ఎం దీప్తి గారు, ఆశా కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు అనేది ప్రతి సంవత్సరము ఆగస్టు 25 నుండి సెప్టెంబర్ 8వ తేదీ వరకు జరుగుతుంది. ఈ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు అవగాహన కార్యక్రమం ఎందుకు నిర్వహించాలంటే, మన దేశంలో 12 లక్షల మంది అంధత్వంతో బాధపడుతున్నారు. ప్రతి సంవత్సరము 50,000 మంది కూడా పెరగడం జరుగుతుంది. ఈ విధంగా అవగాహన కార్యక్రమం కల్పించి నేత్రదానం చేయడం వలన ఒకరి నేత్రదానం వలన ఇద్దరికి చూపు కలిగించడం జరుగుతుంది. ఈ నల్లగుడ్డు పైన తెల్లటి పొరను కార్నియా అంటారు. ఆ కార్నియాని మాత్రమే తీయడం జరుగుతుంది. కానీ మన వాళ్ళ కొంతమంది అపోహ పొందుతున్నారు, మొత్తం గుడ్డు తీస్తున్నారు అనేది. కానీ దానివల్ల వాళ్ళ ఫేస్లో కానీ ఏ ప్రాబ్లం అనేది ఉండదు. ఆ కార్నియాన్ని మాత్రమే తీసుకుంటారు. మనము ఈ విధంగా పిల్లలలో అవగాహన కల్పించి ఈ అంధత్వ నివారణకు తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాను. అట్లే ఇది ఏంటంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత 6 గంటల లోపల మనము ఐ బ్యాంకుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అది తీసుకోవడం జరుగుతుంది. ఆ కార్నియాను అది తీసుకొని పోయి వాళ్ళకి అంధత్వం గల వాళ్లకు అమర్చడం జరుగుతుంది. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఈ అవగాహన పెంచుకొని ఈ నేత్రదానాలు ఏదన్నా మన వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ మతం ప్రకారము చేయడం వలన వాళ్ళను దానిని కాల్చడం కానీ బూడ్చడం కానీ చేసి ఆ నేత్రాలు కొంతమందికి దానం చేయకోకుండా ఉంటారు. కానీ ఈ విధంగా దానం చేయడం వలన మనం అంధత్వ నివారణకు మన ఈ స్కూల్లో పిల్లలు కానీ అందరు కానీ వాళ్ళ ఇళ్ళల్లో కానీ అవేర్నెస్ కల్పించి ఈ నేత్రదానాన్ని చేసి అంధత్వ నివారణకు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను. ఇదే అవగాహన కార్యక్రమాలను రఘురామరెడ్డి గారికి చెప్పడం ఏమంటే, ఇదే అవగాహన కార్యక్రమాల్లో ఇంకా స్కూళ్ళల్లో జరిపి ఇంకా అవేర్నెస్ బాగా కల్పించవలసిందిగా సూచిస్తున్నాను. ఈ కార్యక్రమం ఈ స్కూల్లో ఈరోజు బాగా జరిపారు. కాంపిటీషన్ ఎగ్జామ్ కూడా జరిపి దానిలో ఫస్ట్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. కాంపిటీషన్లో పాల్గొన్న విద్యార్థులకు అందరికీ కూడా కన్సల్టేషన్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Commissioner of Health and Family Welfare Harikiran sir గారి ఆధ్వర్యంలో, అలాగే జేడీ ఎన్పిసిబి డాక్టర్ సునీల్ కుమార్ గారి నాయకత్వంలో, అన్ని జిల్లా డిబిసిఎస్ గారి డిపిఎంస్ గారి ఆధ్వర్యంలో ఈ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలనేటి ప్రతి సంవత్సరము అంటే ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు ఈ జాతీయ పక్షోత్సవాలను జరుగుతూ ఉంటాయి. ఈ పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులోని మున్సిపల్ హై స్కూల్ ఉర్దూ స్కూల్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా నిన్నటి దినమున ఇక్కడ 10th class పిల్లలందరికీ 65 మందికి ఒక పరీక్ష, ముఖ పరీక్ష పెట్టడం జరిగింది. ఆ పరీక్షలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్గా వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లుగా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం కూడా జరిగినది. అలాగే ఈరోజు ప్రేయర్లో వాళ్ళందరూ కూడా గిఫ్ట్స్ ప్రజెంటేషన్ చేస్తూ ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మా డిప్యూటీ DMHO doctor Sivaprasad Reddy గారి ఆధ్వర్యంలో వారికి అందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరిగినది. హెచ్ఎం సార్ గారి ఆధ్వర్యంలో గిఫ్ట్స్ ఇవ్వడం కూడా జరిగినది. ఈ సందర్భంగా మా డిప్యూటీ DMHO doctor Sivaprasad Reddy గారు తెలియజేస్తూ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా అన్ని స్కూల్స్లో కండక్ట్ చేసి భారతదేశంలో సుమారు 12 లక్షల మంది కార్నియల్ బ్లైండ్నెస్తో బాధపడుతున్నారు కాబట్టి ఇప్పుడు మనము ప్రభుత్వం సేకరించాలనుకున్న 50,000 కార్నియాలకు గాను 20,000 కార్నియాలే లభ్యమవుతున్నాయి కాబట్టి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా చాలా విరివిగా అన్ని స్కూల్స్లో, విలేజెస్లో, హాస్పిటల్స్లో కూడా మీరు కండక్ట్ చేసి ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రభుత్వం నిర్ణయించిన 50,000 కార్నియాల సేకరణకు మీరు మన డిపార్ట్మెంట్ తరపున అందరూ సమిష్టి కృషి చేయాలని చెప్పి సారు సూచించడం జరిగినది. సారు సూచన ప్రకారం కూడా మేము ఇంకా అన్ని స్కూల్స్లో కానివ్వండి, ఇంకా ఎక్కడైనా సారు చూపించిన ప్రదేశాల్లో మేము అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి అవగాహన కార్యక్రమం కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఒకరు నేత్రదానం చేయడం వలన ఇద్దరికి చూపునిచ్చిన వాళ్ళం అవుతాం. అది ఎలాగంటే, ఒక మనిషి మరణానంతరము 6 గంటల లోపల తన రెండు కళ్ళని, అంటే రెండు కళ్ళలో నల్లగుడ్డు ప్రాంతాన్ని పొరను మాత్రమే డొనేట్ చేస్తాము. ఆ రెండు కళ్ళలో పొరలతోటి అవతల పూర్తి అంధత్వంతో బాధపడే ఇద్దరికి చూపును ప్రసాదించిన వాళ్ళం అవుతాం. అంటే ఒక మనిషి ఇద్దరికి చూపు ప్రసాదిస్తే గన మనము ఈ జన్మలో మరణించిన తర్వాత కూడా వాళ్ళిద్దరికి చూపు ప్రసాదించి ఇద్దరి రూపంలో పునర్జన్మ పొందిన వాళ్ళం కూడా అవుతామని ఈ సందర్భంగా ప్రజలందరూ గమనించాలని కూడా నేను ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాను. కానీ అపోహ ఒకటి ఉంది. చనిపోయిన తర్వాత మన కళ్ళను డొనేట్ చేసి తీసి డొనేట్ చేసినట్టయితే ఏదో లొట్టబడుతుందని, మళ్ళా జన్మలో అంధత్వం ఏర్పడుతుందని లేనిపోని కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. అది చాలా తప్పు అని సందర్భంగా ఖండిస్తున్నాను నేను. అది ఎలాగంటే, చనిపోయిన తర్వాత ఎలాగో మనం గాలిలోనో మట్టిలోనో కలిసిపోతాం. అలాంటిది మన రెండు కళ్ళలోని నల్లగుడ్డును మాత్రమే, పై పొర మాత్రమే, గుడ్డు అంతా అలాగే ఉంటుంది, ఎక్కడ మచ్చ కూడా ఏర్పడదు. అలాంటి ఆ పొరను తీసి ఇద్దరికి ఇవ్వడం వలన వాళ్ళ ఇద్దరి రూపంలో మన పునర్జన్మ ఇక్కడే పొందినట్లుగా మనం గమనించాలని సందర్భంగా తెలియదు. అలాంటప్పుడు ఎక్కడ ఇది అవుతుంది? అలాగే ఏ మత గురువులు కానివ్వండి, ఏ దేవుళ్ళు, ఏ మతాల పరంగా ఏ దేవుళ్ళు చూసుకున్నా కానీ తోటి మానవునికి సహాయం చేయమని చెప్పారు కానీ సహాయ నిరాకరణ చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. అలాగే మనము నిత్యము ఎన్నో మన కళ్ళ ముందర పెంచుకుంటూ తిరుగుతున్న జంతువులను మా కోసుకొని వాళ్ళని వాటి కళ్ళను అన్నిటి తింటున్నాము, తిని మనం చేస్తున్నాం. అలాంటిది చేపల రూపంలో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే చేపల మాంసంతో పాటు చేప కనుగురుడ్లను కూడా మానవులు తింటున్నాం. ఇదంతా తప్పు కానప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఎలాగో మట్టిలో, భూమి, మట్టిలో, అగ్నిలో, వాయువులో కలిసిపోయే మన నేత్రాలను ఇద్దరికి మనము ఇవ్వడం వలన ఇద్దరి చూపులు ప్రసాదిస్తే తప్పు ఎక్కడ అవుతుంది అనేది ఎవరైతే కామెంట్ చేస్తున్నారో, అపోహ చేస్తూ వాళ్ళు గమనించాలని సందర్భంగా వాళ్ళకు నేను హెచ్చరిస్తూ ఉన్నాను కూడా. కావున అది శుద్ధ అబద్ధమో తప్పని భావించి మనం అందరం కూడా మన రెండు కళ్ళను మరణానంతరం 6 గంటల లోపల మన నేత్రనిధి బ్యాంకు వాళ్ళకి మనం తెలియపరిచినట్లయితే వాళ్ళు వచ్చి మన నేత్రాలు తీసుకెళ్ళి భద్రపరిచి ఐ బ్యాంకులో భద్రపరిచి అప్పటికే ఎంతోమంది వేల మంది వెయిటింగ్లో ఉన్న వారికి ఆ కార్యాలను అమర్చి వాళ్ళకు చూపు ప్రసాదించేదానికోసము మన దేవుళ్ళ రూపంలో డాక్టర్స్ అక్కడ ఉన్నారు కాబట్టి మనం ఖచ్చితంగా పని చేయాలని కూడా ఈ సందర్భంగా మన అందరినీ కోరుతున్నాను. అలాగే ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు నేత్రదానం అంటే గిన, నేత్రదానం అనేది వయసుతో సంబంధం లేదు, ఇది స్త్రీ పురుష భేదం సంబంధం లేదు, మతాల సంబంధం లేదు, కులాల సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు. కానీ చేయకూడనిది ఏంటంటే HIV bar AIDS సంబంధం ఉన్నవాళ్ళు, అలాగే క్యాన్సర్ ఏమైనా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రమే చేయకూడదు అనేది నేను ఈ సందర్భంగా అందరికీ అవగాహన కల్పించుకోవాలని కూడా తెలియపరుస్తూ, ఇంకా పోయినట్లయితే మనము ముందు ముందు సంవత్సర సంవత్సరము 50,000 మంది పెరుగుతున్నారని చెప్పి మన డిప్యూటీ DMHO గారు చెప్పడం జరిగింది. 50,000 మంది పెరుగుతున్నారంటే 12 లక్షలకు పెరుగుతూ 12,50,000 అవుతారు. మనం సేకరించేది కేవలం 20,000 మాత్రమే సేకరిస్తాం, అంటే ఇంకా 30,000 ఇదే వస్తుంది. అట్లా ఇంక పోను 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 కూడా పెరుగుతూ పోతుంది. అందువల్ల ఈ కార్నియా సేకరణ అనేది విరివిగా ప్రచారం చేసి మనం ఐ డొనేషన్ ఫోర్ట్నైట్స్ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలలోకి తీసుకెళ్లి విరివిగా ప్రచారం చేసి ఎక్కువ కార్నియాలు సేకరించినట్లయితే పూర్తి అంధత్వంతో బాధపడే వారిని ఒకసారి అది కూడా మనం గమనించాలి. అందుకనే నేను ఇందాక క్లాస్ రూమ్లో ఇందాక మీటింగ్లో చెప్తూ అందరూ కళ్ళు మూసుకోండి పిల్లలు అని చెప్పడం జరిగింది. ఆ పిల్లలు కళ్ళు మూసుకునేటప్పుడు వాళ్ళకి ఏమి కారణాలు లేదు, అంధకారం, అదే అంధత్వం అంటే. అలాంటి అంధత్వంతో సుమారు లక్షల మంది బాధపడుతున్నారు, 12 లక్షల మంది. వారికి మనము చూపుని ప్రసాదిస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో వాళ్ళ అదే మనకు పుణ్యంగా భావించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మేము ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇంకా మంచి మంచి చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే నేను ఈ రోజుకి ఈరోజే నేను కూడా నా మరణానంతరము నా ఐస్ని డొనేట్ చేస్తానని అంగీకార పత్రం మీద సంతకం చేస్తూ మా డిప్యూటీ DMHO Sivaprasad Reddy గారికి నేను నా అంగీకార పత్రం కూడా ఇస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, దీనికి ముందు మన డిపార్ట్మెంట్లో ఉండే మనతోనే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే ఎవరో అపోహలు పడుతున్నా మనమే ఇచ్చినామంటే ఇంకెవరికి ఆ డౌట్ సందేహాలు రావు. కాబట్టి మనతోనే స్టార్ట్ కావాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇక్కడ నేనే నా మరణానంతరం నా నేత్రదానాలు నా రెండు నేత్రాలను కూడా డొనేట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక అంగీకార పత్రాన్ని కూడా మా డిప్యూటీ DMHO గారికి అందజేస్తాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరెవరికి మనం ఎలా తెలియపరచాలి, ఎలా తెలియాలంటే మనకు ప్రభుత్వం ద్వారా ఎన్నో ఆసుపత్రులు, వైద్య ఆరోగ్య కేంద్రాలు, చాలా సబ్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఎవరైనా నేను ఇట్లా మరణానంతరము నా ఐస్ డొనేట్ చేస్తానని చెప్పి అంగీకార పత్రం సంతకం చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మన మరణానంతరం వాళ్ళు మనల్ని కాల్ చేయడం జరుగుతుంది. కాకపోతే మనం చేయాల్సిందల్లా ఒకటి ఉంది, మన మరణానంతరం మనం ఎలా ఉండం కాబట్టి మన బంధువులు కానీ మన మిత్రులు కానీ మన వాళ్ళు ఎవరైనా సరే ఇమ్మీడియట్గా చనిపోయిన తక్షణమే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఎంతనా ఉంది. ఈ లోపల వాళ్ళు వచ్చి 6 గంటల లోపల నల్ల భాగం కన్ను గుడ్డు భాగం అని దెబ్బ తినకోకుండా ఉండాలంటే ఒక తడి దూదితో కానీ లేకుండా మన అందుబాటులో ఉన్న మంచి చల్లటి బట్టలతో కానీ కళ్ళు పూర్తిగా ముయ్యాలి. కొంతమందికి తెరుచుకొని ఉంటాయి కళ్ళలాగే, కన్ను మూసిన తర్వాత ఆ తడి దూది తడి బట్ట కానీ వేసి తలను కొంచెం హైట్లో ఉండాలి కాబట్టి ఒక దిండు నేర్పై తల మీద పెట్టి ఒక ఫ్రీజర్లో కానీ లేకుంటే ఒక మంచి చల్లటి ఫ్యాన్ కింద కానీ వాళ్ళు వచ్చేంత వరకు సేవ్ చేసినట్లయితే కన్నా ఆ కార్నియా అనేది సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటుంది. కాబట్టి అవతల వాళ్ళకి 100% విజన్ వచ్చే అవకాశం ఉందని, 100% విజన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా సవినయంగా నేను తెలియపరుచుకుంటూ ఈ అవకాశాన్ని నిజంగా నేనైతే చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ఉద్యోగం ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయడమే చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈరోజు నాలాంటి వాళ్ళ ద్వారా ఇంతమందికి అవేర్నెస్ కల్పిస్తూ మాలాంటి మా కళ్ళ నేత్రాల ద్వారా ఇతరులకు చూపు వస్తుంది, అంతకన్నా మాకు ఇంకా ఏ భాగ్యం ఉంది. కావున ప్రతి ఒక్కరూ మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఉద్యోగులందరూ కూడా ఈ నేత్రదానానికి ముందుకు వచ్చి మనందరం సంతకాలు చేసి ఇంకా 10 మందిని ఎంకరేజ్ చేస్తూ 50,000 టార్గెట్ రీచ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటూ ఉన్నాను.
పెట్టుకో అలా అమ్మా. జాతీయ నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు AK news TV channel owner గారైన శివరామ్ గారు కూడా ఈరోజు తన కళ్ళ దానం చేయడానికి అంగీకార పత్రంలో సైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అందరూ కూడా పత్రికా విలేకరులు కానీ, ఇట్లా అందరూ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ప్రజలు కానీ అవగాహన పెంచుకొని ఈ విధంగా చేయడం వలన మనము ఈరోజు అంధత్వ నివారణ చేయడానికి జాతీయ అంధత్వ నివారణలో భాగంగా పాలు పంచుకొని నివారణ చేయడానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
Stand. Attention. Stand. అక్కడ ఉండండి. చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. అటెన్షన్. ప్లేస్. దురదృష్టవశాత్తు మాకు చాలా దగ్గర వ్యక్తి లేదా పరిచయస్తులు ఎవరైనా మరణిస్తే వెంటనే అతి దగ్గరలోని కంటి బ్యాంకుకు ఫోన్ చేస్తానని, మా దగ్గర బంధువులను లేదా మిత్రులను నేత్రదానం చేసేటట్టు ఒప్పిస్తానని, మా చుట్టుపక్కల ఎవరైనా వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి కుటుంబ సభ్యులను నేత్రదానం చేసేటట్టు ప్రోత్సహిస్తానని, నేత్రదానం గురించి ప్రతి వీధిలో, ప్రతి ఊరిలో, ప్రతి సమాజ సంక్షేమ సమితిలో అన్ని విధాల ప్రచారం చేస్తానని, మాకు దీని గురించి ప్రజలకు చెప్పడం వల్ల ఈ ఉద్యమానికి మద్దతు ఇస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చాలా దగ్గర వ్యక్తి లేదా పరిచయస్తులు ఎవరైనా మరణిస్తే వెంటనే అతి దగ్గరలోని కంటి వ్యాధులు ఫోన్ చేస్తానని, మా దగ్గర బంధువులైనా లేదా మిత్రులైనా నేత్రదానం చేసేటట్టు ఒప్పిస్తానని, మా చుట్టుపక్కల ఎవరైనా వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి కుటుంబ సభ్యులను నేత్రదానం చేసేటట్లు ప్రోత్సహిస్తానని, నేత్రదానం గురించి ప్రతి వీధిలో, ప్రతి ఊరిలో, ప్రతి సమాజం సమితిలో అన్ని విధాల ప్రచారం చేస్తానని, నాకు దీని గురించి ప్రజలకు చెప్పడం వల్ల ఈ ఉద్యమానికి మద్దతు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Okay sir. మన డ్రిల్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగింది సార్. మీకు మా ప్రత్యేక హైదరాబాద్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.